Hi, hello, నమస్తే. Welcome to our channel DSP News. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం DSP news. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం కామనగరువు పంచాయతీ పరిధిలో ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ చేసిన సర్పంచ్ నక్కా అరుణకుమారి చంద్రశేఖర్, ఉచిత ట్రైనింగ్ సెంటర్ వ్యవస్థాపకుడు doctor Manohar James, Redeeming Communities Ministries వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ మనోహర్ జేమ్స్ అమెరికాలో ఉంటూ దేశంలో మొత్తం తొమ్మిది రాష్ట్రాల్లో, ముఖ్యంగా కోనసీమలో సహాయ సహకారాలతో కుట్టు మిషన్ల పంపిణీ, త్వరలో కంప్యూటర్ శిక్షణ, విద్యార్థిని విద్యార్థులకు ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమాలు చేపట్టబోయే doctor Manohar James trust. Kamanagoru petrol bunk వెనుక గ్రాడ్యుయేట్ పొందిన 15 మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేసిన కామనగరువు సర్పంచ్ నక్కా అరుణకుమారి చంద్రశేఖర్, ఉప సర్పంచ్ రాజులపూడి భాస్కర్ రావు. ఈ కార్యక్రమంలో రాజులపూడి భాస్కర్ రావు మాట్లాడుతూ ఇలాంటి సేవా సంస్థలు అనేకమైన సంస్థలు రావాలని, ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్న పేద కుటుంబాలను ఆదుకుంటున్న సంస్థలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామంటూ తెలిపారు. కార్యక్రమంలో 15 మంది నక్కా అరుణకుమారి చంద్రశేఖర్ చేతుల మీదుగా కుట్టు మిషన్లు అందుకున్నారు. కార్యక్రమంలో Daniel Kennedy, B Joseph, P Bujjibabu, Moses Kennedy తదితరులు పాల్గొన్నారు.
మన మధ్యకు విచ్చేసినటువంటి శ్రీ డాక్టర్ మనోహర్ జేమ్స్ గారు, వారు ఎవరికైతే నిర్ణయించారో వారికి మాత్రమే 15 మందికి ఈ కుట్టు మిషన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన ఆహ్వానాన్ని అందుకుని ప్రెసిడెంట్ అమ్మ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారు, ఇంకా చాలా పిహెచ్డి అక్కడ చేసి ఆ యూనివర్సిటీకి 40 దేశాల నుంచి చదువుకోవడానికి వస్తే యూనివర్సిటీ అంతటికి కూడా హైయెస్ట్ మార్కులతో విజయాన్ని పొందినటువంటి ఆయన. సామాన్యమైన మనిషి కాదు మనోహర్ జేమ్స్ గారు అంటే. మనం ఏదో అనేస్తాం, ఊరికనే అనేస్తాం. ఇంకో విషయం చెప్పనండి, ఆయన అమెరికా నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి కేవలం మూడు జతలు బట్టలు తెచ్చుకుంటారు. ఏమైనా ఇంత నీట్గా వేసుకుంటాం కానీ బనీన్ వేసుకుని చుట్టూ మొత్తం తిరుగుతారు ఆల్ ఓవర్ ఇండియా. ఆ నెల రోజుల ప్రోగ్రాంలో ఒక్క రోజు కూడా ఖాళీ ఉండదు.
ఘనంగా నడిపిస్తున్న మరి ఈ దైవజనులకు, మరి నేర్పిస్తున్న క్రాఫ్ట్ టీచర్కి, ముఖ్యంగా మరి మా ఉప సర్పంచ్ గారికి, మనోహర్ జేమ్స్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమం మరి ఇక్కడ జరుగుతుందంటే మనకి 2 ఇయర్స్ నుంచి కూడా నాకు ఎవరూ చెప్పలేదు, తెలియదు. నేను సడన్గా స్టార్ట్ చేశాను నన్ను. అలాగే నా వంతు సాయంగా మరి క్రాఫ్ట్ టీచర్ ఉన్నారా అని నేను
రవికుమార్ గారు, కొంచెం చప్పట్లు గట్టిగా.
ఒక్క నిమిషం ఆగండి. అలాగే ఉంది.
అందరూ వచ్చినందుకు, నేను ఇంత ఇదిగా నేర్పించినందుకు, మీరు నేర్చుకున్నందుకు, నా పేరు నిలబెట్టినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే డాక్టర్ జేమ్స్ మనోహర్ సార్ గారు మనకి ఇంత అవకాశం ఇచ్చినందుకు ఆయన పేరు ఇంకొంచెంగా నిలబెట్టాలని నేను అనుకుంటున్నాను. తర్వాత మీరు ఇచ్చిన మిషన్ ఉపయోగించుకొని, సద్వినియోగం చేసుకొని, ఇంకొంచెం ఇన్కమ్ చేసుకొని చక్కగా మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడతారని మీ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ.
Manohar James and his ministry.
Doctor Manohar James గారికి, అలాగే ఆయన చేస్తున్న పరిచర్యలందరికీ ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
He started free tailoring center in Kamangaru.
ఆయన ఉచిత కుట్టు మిషన్ల సెంటర్ ని స్టార్ట్ చేశారు కామన్ గరువులో.
And he helps many poor children and also poor widows.
అలాగనే ఆయన పేద పిల్లలకి, అలాగనే ఎవరైతే విధవరాండ్లు ఉంటారో వాళ్ళకి కూడా సహాయం చేస్తారు ఆయన.
He had a great compassion heart.
ఆయనకి చాలా విశాలం.
అన్న జోసెఫ్ గారు చివరైన మనోహర్ సార్ అమెరికాలోనే, నేను వాళ్ళ బావగారు కాబట్టి మాదంతా ఒకటే ఫ్యామిలీ. కాబట్టి మీరు ఎంత ప్రోత్సాహం ఇచ్చారో ఇంకా ముందు బ్యాచ్లు కూడా మీరు ప్రోత్సాహం చేసి ఇది చాలా జరుగుతాయి. నిజంగా ఒక విలేజే కానీ అయితే ఇది ఒక మంచి ప్లేస్ లో ఉంటే ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు సువిశాలమైనటువంటి ఆ ప్రదేశంలో ఇది.
అమ్మ పట్టుకోండి ఇది కూడా.
ఓకే.
ఇంత మంచి కార్యక్రమానికి పిలిచి మా ఉప సర్పంచ్ గారిని, నన్ను మరి ఇంత మంచి ప్రోగ్రాం చూపించి ఎంతో మనోహర్ జేమ్స్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేర్చుకున్నది మీరైనా నేను కూడా మీలో ఒక సభ్యురాలిగా, కృతజ్ఞతాపరురాలిగా ఉండాలని అనుకుంటున్నాను. అలాగే ఇంత మంచి కార్యక్రమాలు చేయడానికి మరే కొంతమంది ముందుకు రావాలని కోరుకుంటున్నాను. అలాగే మరి ఇందాక దైవజనులు మాట్లాడారు, ఏదైనా మోసం ఫ్రాడ్ జరిగితే ఒక రోజు, 2 రోజులు, ఒక 1 ఇయర్ అలాగా దాగి ఉంటది, కానీ ఎప్పటికైనా బయటపడుతుంది ఆ మోసం అనేది. కానీ అలా కాకుండా 2 ఇయర్స్ నుంచి ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది, 9 రాష్ట్రాల నుంచి సేవలు అందిస్తున్నారంటే ఇంతకంటే మంచి కార్యక్రమం నేను ఈ 5 సంవత్సరాలను కూడా చూడలేదు. ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రతి ఒక్కరూ మనోహర్ జేమ్స్ గారికి thanks చెప్పుకోవాలి. ఇంత మంచి కార్యక్రమాలు చేసేందుకు, మరి జన్మభూమి తల్లిపాల రుణం తీర్చడానికి మరింత మంది ముందుకు రావడానికి ఆదర్శంగా తీసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకు ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మా కామనగరువు గ్రామంలో మా పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అప్పనపేటలో మీరు ఈ సంస్థ పెట్టి 2 ఇయర్స్ అవుతుంది. మరి ఇక్కడ ఎంతోమంది పేద కుటుంబ సభ్యుల్ని పిలిచి ఈ కుట్టు మిషన్లు అలాగే కంప్యూటర్ కోర్సులు కూడా ఫ్రీగా చెప్పడం అనేది చాలా మంచి అయిన ఇది. మరి దీన్ని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఎంతోమందికి ప్రభుత్వాలు కొంతమంది న్యాయం చేస్తే కొంతమంది న్యాయం చేయలేవు. కానీ ఇటువంటి సంస్థలు ఉండటం వల్ల ఏమవుతుందంటే లేనటువంటి కుటుంబాలకి మంచి ఉన్నతమైన వాళ్ళకి ప్రోత్సాహం జరుగుతుంది. ఇటువంటి సంస్థల్లో వాళ్ళు నేర్చుకుని జాగ్రత్తగా మరి వాళ్ళ కుటుంబాలని అభివృద్ధి చేసుకోవాలని, అలాగే మరొకసారి ఈ యొక్క సంస్థకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
దీపిక, మీ హస్బెండ్ పిలమ్మ. జల్లి నాగశ్రీ, నవ్యశ్రీ.
రిడీమింగ్ కమ్యూనిటీ మినిస్ట్రీస్ ద్వారా ఏర్పాటు చేయబడిన ఈ కార్యక్రమాలను బట్టి రెవరెండ్ డాక్టర్ మనోహర్ జేమ్స్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వారి ద్వారా అనేక సేవా కార్యక్రమములు ఈ యొక్క ఆంధ్రాలోను మరి ఇంచుమించులో 9 రాష్ట్రంలోను ఈ యొక్క కార్యక్రమాలు వారు ఘనముగా జరిగిస్తూ ఉన్నందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాము. వారు మా యొక్క ఆఖరి బ్రదరు. వారు ఈ కార్యక్రమములు చేయటం ద్వారా మాకు ఈ